Hi viewers, big breaking అండి. సీరియస్లీ ఎందుకు మన తెలుగు మీడియా టచ్ చేయాలి? నేను అనుకోకుండా న్యూస్ మొత్తం చెక్ చేస్తూ పోతా ఉంటే కింద కొంతమంది కామెంట్స్ పెట్టింది గుర్తొచ్చి ఒకసారి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అప్డేట్ చూద్దాం చెక్ చేశాను. ఫ్యూజ్ ఎగిరిపోయింది. ఏ సెమినార్ హాల్లో అయితే అత్యాచారం జరిగిందన్నారో, ఏ సెమినార్ హాల్లో అయితే ఆ సంజయ్ రాయ్కి అండ్ ఆ డాక్టర్కి మధ్య ఘర్షణ జరిగిందన్నారో, there is no single proof, there is no single evidence. ఆ సెమినార్ హాల్లో కాదు ఆమె మీద దాడి జరిగింది. ఆమెను చంపటం కావచ్చు, ఆమె మీద రేపు జరగడం కావచ్చు, ఆ సెమినార్ హాల్లో కాదు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ వాళ్ళు ఇది ఇష్యూ జరిగింది అక్టోబర్ 9న, ఆగస్ట్ 9న. వీళ్ళ ఆధారాలు అవన్నీ కూడా 13వ తారీఖు 14వ తారీఖు సేకరించారు. వచ్చి ఆ గోడలు ఆ సెమినార్ మొత్తం చూశారు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ వాళ్ళు. అలా చూసిన తప్పుడు వాళ్ళకి ఏ ఆధారాలు దొరకపోగా అక్కడ బ్లూ మ్యాట్ టైప్ ఉంటుంది, దాన్ని బ్లూ బెడ్ లాగా అనుకోవచ్చు, నీలి కలర్ బెడ్ లాంటిది ఆసుపత్రులు అంటే అటువంటివి అక్కడ సెమినార్ హాల్లో ఉంటే దానికి సంబంధించి చూసినప్పుడు ఎటువంటి ఆధారాలు ఏ రకంగా డాక్టర్కి అండ్ వాడికి ఘర్షణ జరిగినట్టు అక్కడ అసలు ప్రూఫ్లు ఏమి లేవు. ఆ చుట్టుపక్కల చూస్తే ప్రూఫ్లు ఏమీ లేవు. మనం డే వన్ నుంచి మాట్లాడుకున్నప్పుడు ఇవే మాట్లాడుకున్నాం. ఎంత రూమ్లు వేసి ఉన్నా ఆ రూమ్లో వాడు ఆ రకం చేస్తుంటే సౌండ్స్ వస్తాయి, ఈజీగా ఎవరికి వినపడిద్ది. ఎంత ఆసుపత్రులు అయినా సరే ఎలా ఒకవేళ వాడు ఎంత నోరు పెట్టినా ఒక చేత్తో ఇంకో చేత్తో చేయలేడు కదా, అంటే వాడికి కొన్ని హెల్ప్ చేసి ఉండాలి, లేదా స్టార్టింగ్ ఆమెను కొట్టి ఉండాలి. ఇలా మాట్లాడుకుంటూ వచ్చున్నాను. ఇప్పుడు అసలు ఏంటంటే అసలు సెమినార్ హాల్లో కాదు జరిగింది, అండ్ వీడికి ఆమెకు మధ్య ఘర్షణ జరిగినట్టుగా అక్కడ ప్రూఫ్ లేని దొరకలేదంట. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాడి వల్లే ఆమె చనిపోయింది అన్నట్టు, వాడి స్పెర్మ్ వచ్చేసి ఆమె బాడీలో ఉందన్నట్టు మరి వాళ్ళు ఎట్టిచ్చారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ తేడానా? అండ్ సాక్ష్యాలను తారుమారు చేయడానికి సందీప్ ఘోష్ ప్రిన్సిపాల్ గారు, అభిజిత్ మెండల్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ స్టేషన్ సంస్థ అధికారి, వాళ్ళకి మొన్నే 13వ తారీఖు 14వ తారీఖు బెయిల్ వచ్చింది. ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్ సంబంధించి ఫైనాన్షియల్ అవకతవకలని అందులో వీడికి బెయిల్ రాల సందీప్ ఘోష్ గారు, అందుకు వాడు జైల్లో ఉన్నాడు. అభిజిత్ మండల్ పోలీసు అధికారి బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు. అప్పుడు ఇమీడియట్గా వీళ్ళు ఎవరు, ఈ డాక్టర్ వాళ్ళ పేరెంట్స్ హైకోర్టుకి వెళ్ళారు. ఏంటండి ఈ ఘోరం, 3 నెలల్లోపు ఛార్జ్షీట్ సబ్మిట్ చేయలేదని చెప్పేసి వాళ్ళకి బెయిల్ ఇచ్చేశారు. ఈ సిబిఐ చేసిన మాకు ఎక్కడో తేడా కొడుతుంది, సరిగ్గా విచారణ జరగట్లేదని చెప్పేసి 4-5 రోజుల క్రితమే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సరే అప్డేట్ అని వస్తే ఇద్దామని అనుకున్నా కానీ ఓరు దేవుడు ఇంత మేజర్ అప్డేట్ అనుకోలే. ఢిల్లీ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ చెప్పిన అప్డేట్ ఇది. సో ఆల్మోస్ట్ కేసు మరలా మొదటికి వచ్చేసింది.
అంటే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్, బాడీ పోస్ట్ మార్టం జరిగింది ఆ రోజు నైట్. అండ్ మధ్యలో డే అంతా కూడా సాక్ష్యాలను తారుమారు చేస్తూనే ఉన్నారు లోకల్ పోలీసులు, ఈ సందీప్ ఘోష్ కూడా బ్యాచ్ అంతా. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వీళ్ళకి తెలిసింది ఎప్పుడు? అండ్ సందీప్ ఘోష్ ఫోన్ చేసి చెప్తే వాడు వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ ఇంటిమేషన్ అసలు ఎప్పుడు ఏమని చెప్పాడు. వైవీన్ వాళ్ళ పేరెంట్స్ ఆసుపత్రికి వచ్చిన తర్వాత కూడా బాడీ దగ్గర రానికుండా ఏం చేశారు? అండ్ ముందు వచ్చేసి వాళ్ళకేమో మిమ్మాయి హెల్త్ బాగాలేదన్నట్టుగా చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి మిమ్మాయి చనిపోయిందన్నారు. ఆ తర్వాత మిమ్మాయి ఆత్మహత్య చేసుకుందన్నారు. ఊరి దేవుడా, ఘోరం సార్ అసలు. న్యాయం అనేది అసలు మన దేశంలో ఉందా అని క్వశ్చన్ చేసుకుందామా అని అనిపిస్తున్నా నాకు. కొన్ని కొన్ని కేసులో న్యాయం జరిగింది కదా అని చెప్పేసి పాజిటివ్గా ఆప్టిమిస్టిక్గా ఉండాల్సి వస్తుంది. బట్ ఈమె ఇష్యూ కనుక చూస్తుంటే మొన్నటగా మొన్న ఈ అమ్మాయి తరఫున వాదిస్తున్న సీనియర్ మోస్ట్ లాయర్ కానీ, మానవ హక్కుల కార్యకర్త ఉన్నటువంటి ఆమె కానీ, ఆ పేరు కూడా మర్చిపోయి ఆ దెబ్బకు మొన్న ఇష్యూతో ఆ మహాతల్లి తప్పుకుంది. అదేమంటే నాకు వీళ్ళ పేరెంట్స్ నచ్చలేదు, వాళ్ళకి నాకు మధ్య సెట్ అవ్వట్లేదని. ఇప్పుడు వీళ్ళ పక్కన వచ్చేసి కేసును వాదిస్తున్న లాయర్ ఎవరో తెలియదు. అండ్ ఈ సిబిఐ వాళ్ళు వచ్చేసేమో ఆ ఛార్జ్షీట్ ఇంతవరకు ఇవ్వలేదు, ఛార్జ్షీట్ సబ్మిట్ చేయలేదు, దాంతో మనం బెయిల్ వచ్చింది. తీరా విచారణ చేస్తున్నప్పుడు మొత్తం సంజయ్ రాయ్ ఒక్కడే, సంజయ్ రాయ్ ఒక్కడే అని చెప్పి సిబిఐ వాళ్ళు మొన్న కూడా చెప్పినాయి. ఆల్రెడీ కోర్టులో ట్రయల్ నడవబోతుంది అనుకున్న మూమెంట్లో ఆ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ చూస్తే పిచ్చి లేచింది. అసలు ఆ సెమినార్ హాల్లోనే జరగలేదు, వాడికి అండ్ డాక్టర్కి వచ్చేసి మధ్య ఇష్యూ అసలు ఏం జరగలేదు. Then ఏంటి అసలు ఇదంతా? ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ వాళ్ళు తప్ప, పోస్ట్ మార్టం చేసిన వాళ్ళు తప్ప, ఈ సందీప్ ఘోష్ అయితే భయంకర లుచ్చాగడు, వాడైతే పరమ దుర్మార్గుడు, అందులో నో డౌట్. సో వాడు, ఈ సంజయ్ రాయ్ గాడు, కలకత్తా పోలీసు, ఆ మమతా బెనర్జీ గవర్నమెంట్, ఆ బ్యాచ్ అంతా కలగలిపి ఏదో చేశారు. మన మధ్యలో మొన్న మధ్య మాట్లాడుకున్నాం, వెనకాల ఎవడో పెద్ద మాఫియా గాడు ఉన్నాడు. ఏది ఈ ఆర్గన్ మాఫియా కానీ, ఆ మెడికల్ ఎక్విప్మెంట్ మాఫియా కానీ, ఆ మార్చురీలో వచ్చేసి శవాల మీద బ్లూ ఫిల్మ్ చిత్రీకరణ కానీ, ఇవన్నీ చూస్తుంటే ఓరి దేవుడు, ఎవరో అంతర్జాతీయ మాఫియాని ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. దాంతోనే మొత్తం కేసుని ఎప్పటికెప్పుడు మొత్తం తేడా చేస్తా పోతా ఉన్నారు. మరి దీనికి ఎవరికి అప్పచెప్తే న్యాయం జరిగిద్దో? దేశంలో టాప్ అంటే సిబిఐ, వాళ్ళ చేతిలో పెట్టిన ఛార్జ్ షీట్ వేయలేదు, అవతల బెయిల్ వచ్చింది, ఏడు చూస్తే ఫోరెన్సిక్ ల్యాబ్లో చెప్పింది వేరు, వీళ్ళు చెప్పింది వేరు, మొత్తం తేడాగా ఉంది. దారుణ పాపం చనిపోయిన అమ్మాయి, ఆమె ఆత్మ వచ్చి ఎవరో ఒక బాడీలో దూరి ఆమె నిజం చెప్పలేము ఇంకా. లేదంటే ఆ న్యాయదేవత మన కళ్ళు గంతలిప్పారు కదా, పోనీ ఆమన్నా మనోనేత్రంతో చూసి మరి ఏమైనా చెప్పిద్దాం. ఘోరమండి నిజంగా ఇదైతే మాత్రం.